సిఐటియు రాష్ట్ర పిలుపు మేరకు అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్ద ఆశా వర్కర్స్ నిరసన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం యాలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు నిరసన కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్స్ కు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, అలాగే యాలాల మండల ఆశా వర్కర్స్ పై యాలాల పిహెచ్సి అధికారుల వేధింపులను అరికట్టాలని మరియు ఈ నెల ఇరవై నాలుగున చలో హైదరాబాద్ కార్యక్రమం విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ మండల నాయకులు అంజమ్మ, సులోచన, లక్ష్మి, సరిత, అరుణ, అన్నపూర్ణ, అనిత తదితరులు పాల్గొన్నారు.
మొన్న అన్నం చక్కగా అంటాడమ్మ.
అందుకే మీరు ఈరోజు సిఐటియు తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వారి సమస్యలు పరిష్కరించాలని, గతంలో అధికారంలోకి రాకన ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి, అదేవిధంగా వారి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి, ఏదైతే ప్రమాద బీమా సౌకర్యం యాభై లక్షలు ఇస్తామని చెప్పి, మట్టి ఖర్చులు యాభై వేలు ఇస్తామని చెప్పి, ఇట్లా అనేక హామీలు ఆశా వర్కర్లకు చెప్పినప్పటికీ ఈరోజు బడ్జెట్ సమావేశాలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తుంది కాబట్టి ఆ బడ్జెట్లో ఆశా వర్కర్ల గిట ఏదైతే వేతనాలు పెంచడం కోసం, అదేవిధంగా సర్వేలు చేపించుకొని హెల్త్ సర్వేలు చేపించుకొని వాటికి బిల్లు లేకుండా పెండింగ్ పెట్టడం, అదేవిధంగా ఏదైతే వేతనాలు పెంచకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తుంది కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఆశా వర్కర్ల వేతనాలు పెంచాలని చెప్తూ, అదేవిధంగా ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలంటూ, అదే ఆశా వర్కర్ చేస్తున్నటువంటి ప్రతి ఏరియాలో ఏదైతే ఆశకి ఏదైతే ఉండవలసినటువంటి లిమిట్ ప్రకారం జనాభా లేకుండా అధిక జనాభా వల్ల ఏదైతే ఆశా వర్కర్లు సంపూర్ణంగా లేకపోవడం వల్ల పనిభారం అనేది పెరుగుతుంది కాబట్టి ఆశా వర్కర్లను వెంటనే నియమించాలి, ఇవి ఉన్నటువంటి వాళ్లకు భద్రత కల్పించాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్తూ ఆశా వర్కర్స్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పిహెచ్సిల ముందు ప్లే కార్డు నిదర్శన ఏదైతే ప్రదర్శన చేయాలని చెప్పి నిరసన కార్యక్రమానికి మన రాష్ట్ర కమిటీ సిఐటియుగా పిలుపునియడం జరిగింది. అందులో భాగంగా తాండూరు పట్టణంలో ఆశా వర్కర్స్ డిమాండ్స్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి డిఎంఎన్హెచ్ఓ అధికారులందరికీ ఆశా వర్కర్ల మీద వేధింపులు అరికట్టాలంటూ, పని భారాన్ని తగ్గించాలంటూ, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలంటూ సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ యొక్క పోరాటాన్ని మరింతగా ఉధృతం చేయడం కోసం చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని గిట నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి. ఏదైతే రేవంత్ రెడ్డి ఎన్నికలకు రాకన ముందు అనేక హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు హామీలను మర్చిపోయి కొత్త కొత్త స్కీములు ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి ఆశా వర్కర్లకు అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఆశా వర్కర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.